అరతీసి అంజనే పుత్ర కర్పూర మంగళ అరతిదిగో తారక సూత్ర ధీరుడవు శ్రీరామదూత బారి సముద్రంబు దాటి నారి లెంకిన దుంచిన వటారకేశరి ముద్దు తనయ నేరమించక ఇందురారమ్మి ఖర్జూర మంచి పూలు చక్కెర పాలుగై కొమ్మి. జగాదంబిలో ధనియాలు జగాజల్లిరి మిరియాలు, జగాదంబిలో ధనియాలు జగాజల్లిరి మిరియాలు. వదినే వచ్చేనమ్మ వన్నెల్లా నాయి వదినే వాన కొడతాది జాన ఎట్లా వమ్మందునో వాన కొడతాది జాన. పచ్చి నిరప చెట్టు జయ రామ రామ వృక్షమై మొలిసింది జయ రామ రామ వృక్షంలో మాయన్నలు జయ రామ.
హాయ్, హలో, నమస్తే. మీ కుమార్, MANA JANAPADAM ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనము ఒక అక్కను తీసుకొని వచ్చినాము. గజ్వేల్ జిల్లా నుంచి వచ్చింది స్వరూప. మరి ఇంటి పేరేందో, గజ్వేల్ దగ్గర ఏ ఊరో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఎక్కడ గజ్వేల్, ఎక్కడ, ఏ ఊరు?
గజ్వెల్లి మాది సిద్దిపేట మండలము, మెదకు గజ్వెల్ అంటారు. ఫస్ట్ గజ్వెల్లే ఉండే అది, ఇప్పుడు సిద్దిపేట అయింది జిల్లా.
స్వరూప.
స్వరూప, నల్లనాగుల స్వరూప, గజ్వెల్ దగ్గర బూరుగుపల్లి.
ఏం చేస్తుంటారు మేడం మీరు?
నేను ఊళ్ళుండంగా బీడీలు చేసిన, ఇప్పుడు ఈడికి వచ్చినాక హాస్పిటల్ హాయిగా చేస్తున్నా.
మరి పాటలు పాడాలని వచ్చినాం, ఎలాంటి పాటలు పాడుతావు చూద్దాం. మంచి పాటతో మొదలు పెట్టండి.
సరే, అందరికీ నమస్కారం. నా పేరు స్వరూప. అమ్మవారు జాదిన అవతి రామ శిలకలో పచ్చీసులాడుతున్నారో రామ, పంజాలు వేసుతున్నారో రామ. అతి సక్కని సీత ఆడిన మటలకు రమ్లాకే కోపం వచ్చిందో రామ, లాలికే కోపం వచ్చిందో రామ. తమ్ముడా లక్షణ తమ్ముడా లక్షణ దగ్గరికి పిలుచుకున్నాడో రామ, దగ్గరికి పిలుచుకున్నాడో. మీ వదిన సీతను వైకుంఠ దేవిని అడవందే తోలి రమ్మననో రామ, వనమందే తోలి రమ్మననో రామ. తప్పు లేని సీత కళ్ళలేని సీత ఎట్ల దోలో తన్నగారో రామ, ఎట్ల దోలో తన్నగారో రామ. నీ అట్లయితే నీ మనసు, అట్లయితే నీ మనసు నువ్వే ఏలుర లచ్చుమయ్యో రామ, నువ్వే ఏలుర లచ్చుమయ్యో రామ. సంకన మన కట్టు సంకన వెట్టిక వదినే మాడక వెళ్ళినాడో రామ, దేవి మాడక వెళ్ళినాడో రామ. ఎన్నడూ రానోడు లక్షణొచ్చేనాని కూసుండు లక్ష్మయ్య కురిసి పీటల మీద లాలి పాటలు వాడరాదో రామ, రమ్ల సోజ్యం చెప్పరాదో రామ. లాలి పాటలు రమ్ల సోజ్యం మీద రాళ్ళవన గురువ ఏమి చెప్పుదు వదినగారో రామ, ఏమి చెప్పుదు వదినగారో రామ. మీ అన్న రాముడు నా పుణ్య పురుషుడు అడవందే తోలి రమ్మనో రామ, వనమందే తోలి రమ్మనో రామ.
తప్పులేని సీత కళ్ళలేని సీత ఎట్ల దోలొత్తన్నగారో రామ, ఎట్ల దోలొత్తన్నగారో రామ.
చాలా మంచి పాట మేడం ఇది. ఆల్రెడీ ఒక పెద్దమ్మ కూడా పాడింది, మన వరంగల్ జిల్లా నుంచి వాడింది. కాకపోతే మినిమం ఒక 15 నిమిషాలు ఉంటుంది ఈ పాట.
అవును, అందుకే బంద్ చేశారు.
మరి ఈ పాటలే పాడాలని ఎందుకు అనిపించింది మీకు? మరి
ఏం లేదు సార్, ఒట్టి పాడాలనిపించింది పాడుతున్నాం.
అందరు పాడుతురు కాబట్టి నేనెందుకు ప్రపంచానికి తెలియద్దన్న ఉద్దేశంతోనే వచ్చాను.
అవును.
మరొక్క పాట.
బాయిలేసిన కోల బంగారి కోల ఓ నారామయ్య, బంగారి కోల ఓ నారామయ్య, ఎండాకేసిన కోల ఎండిది కోల ఓ నారామయ్య, ఎండిది కోల ఓ నారామయ్య, ఓరాకేసిన కోల వజ్రాల కోల ఓ నారామయ్య, వజ్రాల కోల ఓ నారామయ్య, మూలాకేసిన కోల ముత్యాల కోల ఓ నారామయ్య, ముత్యాల కోల ఓ నారామయ్య, ఎండాకేసిన కోల ఎండిది కోల ఓ నారామయ్య, ఎండిది కోల ఓ నారామయ్య.
ఓకే, గొంతు బాగానే ఉంది. ఇప్పుడు మీరు అక్కడ ఏం చేసేవాళ్ళు మేడం గజ్వేల్లో?
ఎక్కడ గజ్జల బీడీలు చేసేది నేను.
అంటే అక్కడ అంతా బీడీలే చేస్తుంటారు ఎక్కువ.
బీడీలు చేస్తారు, వ్యవసాయం పని పోతారు, కానీ నాకు రాదు, బీడీలే చేసిన నేను.
ఇప్పుడు అక్కడి నుంచి మీరు హైదరాబాద్కి వచ్చేసిండ్రు. ఇక్కడ ఏం చేస్తున్నారు ప్రస్తుతం?
ఇక్కడ హాస్పిటల్లో చేస్తా ఆయాగా.
ఆయాగా చేస్తున్నారు. ఓకే, మరొక.
ఎములాడ రాజన్న ఏడా నిలిసిండే భాగీరథి సిరియాల పౌడామే గంగో భాగీరథి సిరియాల, గుణముల్ల తన మాడి గుల్లే నిలిసిండే భాగీరథి సిరియాల, గుల్లే నిలిసిండే భాగీరథి సిరియాల, అక్కని మెడలున్న దండేమి దండ భాగీరథి సిరియాల, దండేమి దండ భాగీరథి సిరియాల, ఎముడాల రాజన్న ఏసిండే సెల్లె భాగీరథి సిరియాల, ఏసిండే సెల్లె భాగీరథి సిరియాల, ఎముడాల రాజన్న ఏడున్నాడక్కో భాగీరథి సిరియాల పౌడమే గంగో భాగీరథి సిరియాల, ఎముడాల రాజన్న గుల్లే నిలిసిండే భాగీరథి సిరియాల పౌడమే గంగో భాగీరథి సిరియాల, అక్క నీ మెడలున్న దండేమి దండ భాగీరథి సిరియాల, దండేమి దండ భాగీరథి సిరియాల, కొమరెల్లి మల్లన్న ఏసిండే సెల్ల భాగీరథి సిరియాల పౌడమే గంగో భాగీరథి సిరియాల, కొమరెల్లి మల్లన్న ఏడున్నాడక్క భాగీరథి సిరియాల పౌడమే గంగో భాగీరథి సిరియాల, గుణముల్ల తన మాడి గుల్లే నిలిసిండే భాగీరథి సిరియాల, గుల్లే నిలిసిండే భాగీరథి సిరియాల, అక్క నీ మెడలున్న దండేమి దండ భాగీరథి సిరియాల, దండేమి దండ భాగీరథి సిరియాల, యాదగిరి నరసింహులు ఏసిండే అక్కో భాగీరథి సిరియాల పౌడమే గంగో భాగీరథి సిరియాల, యాదగిరి నరసింహులు ఏడున్నాడక్కో భాగీరథి సిరియాల పౌడమే గంగో భాగీరథి సిరియాల, గుణముల తరమాడి గుల్లే నిలిసిండే భాగీరథి సిరియాల పౌడమే గంగో భాగీరథి సిరియాల.
ఓకే మేడం, మంచి మంచి పాటలే ఉన్నాయి. ఇప్పుడు మీరు అక్కడ బీడీలు చుట్టేవాళ్ళు అన్నారు, అక్కడ కూడా పాటలు పాడుతుండే మీరు, ఎందుకంటే బోర్ రాకుండా ఉండడానికి, యాష్ట పడకుండా ఉండడానికి అక్కడ ఏం పాట పాడేటోళ్ళు మీరు?
అవును. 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 మేము అక్కడ అన్ని కూర్చొని ఇవే పాటలు పాడుకునేది, అదొకటి ఇదొకటి వచ్చినాయి.
కొంటె పాటలు కూడా పాడతారు కదా, ఒకటి పాట.
సక్కనోడు సారపంది సక్కనోడు సారపంది సక్కంగా సాడాకు పోసినాడే పద్మ, సక్కంగా సాడాకు పోసినాడే పద్మ, సక్కంగా సాడాకు పోసి సక్కంగా సాడాకు పోసి లైన్గా టంబాలు వేసినాడే పద్మ, లైన్గా టంబాలు వేసినాడే పద్మ, లైన్గా టంబాలు వేసి లైన్గా టంబాలు వేసి సన్నంగా తీగాలు గుంజినాడే పద్మ, సన్నంగా తీగాలు గుంజినాడే పద్మ, సన్నంగా తీగాలు గుంజి సన్నంగా తీగాలు గుంజి సిన్నంగా లైట్లేసినాడే పద్మ, సిన్నంగా లైట్లేసినాడే పద్మ, సిన్నంగా లైట్లు వేసి సిన్నంగా లైన్లు వేసి సన్నంగా సినిమాలు తీసినాడే పద్మ, సన్నంగా సినిమాలు తీసినాడే పద్మ.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఎవరెవరు ఉంటారు మీరు మరి?
మేమా మా చిన్న అబ్బాయి నేనుంటా, పెద్ద అబ్బాయి ఊళ్ళో ఉంటాడు అక్కడ.
ఇప్పుడు ఎవరితో వచ్చారు మీరు ఇక్కడికి?
మా ఆయన నా బిడ్డ నేను వచ్చినాం.
మరి ఇక్కడికి ఇంకా హైదరాబాద్ నుంచి బస్సులో వచ్చారు ఇబ్బంది పడుకుంటూ.
అవును.
ఓకే, ఇప్పుడు ఈ పల్లె ప్రాంతమే కదా మీది గజ్వేల్ అంటే.
అవును, పల్లె పాను.
ఇప్పుడు పల్లెల్లో కూడా పాటలు ఉంటాయి, ఏదో మన బతుకమ్మలు కావచ్చు, లేకుంటే అలావు కావచ్చు, ఇట్లా ఉంటాయి కదా.
అవును. అవును.
ఒకటి పాట.
పోరి పదవే జాతర పోదాము పదవే జాతర, పోదు పదవే జాతర పోదాము పదవే జాతర, నాకు గజల్లేవయో నేను రాను జాతర, నాకు గజల్లేవయో నేను రాను జాతర, తెస్త పదవే జాతర తెప్పిస్త పదవే జాతర, తెస్త పదవే జాతర తెప్పిస్త పదవే జాతర, నీకు గదులు లేకుంటే తెస్త పదవే జాతర, తెస్త పదవే జాతర తెప్పిస్త పదవే జాతర, పోరి పదవే జాతర పోదాము పదవే జాతర, పోదు పదవే జాతర పోదాము పదవే జాతర, నాకు సిరల్లేవయో నేను రాను జాతర, తెస్త పదవే జాతర తెప్పిస్త పదవే జాతర, పోరి పదవే జాతర పోదాము పదవే జాతర, నాకు బొట్లు లేవయో నేను రాను జాతర, నాకు బొట్లు లేవయో నేను రాను జాతర, తెస్త పదవే జాతర తెప్పిస్త పదవే జాతర, తెస్త పదవే జాతర తెప్పిస్త పదవే జాతర, పోరి పదవే జాతర పోదాము పదవే జాతర, పోరి పదవే జాతర పోదాము పదవే జాతర.
ఓకే మేడం, ఇప్పుడు మీరు ఈ పాటలు పాడాలని అనిపించింది, అందరు పాడుతున్నారు నేనెందుకు పాడొద్దు అని అనిపించింది.
అవును సార్.
మరి మీరు సొంతంగా ఏమైనా కవి కట్టుకురా?
మేము సొంతంగా అవి కట్టుకుని ఏం లేవు సార్. మేము చిన్న ఉండంగా బిడీలు చేసే దగ్గర ఈ బతుకమ్మ ఆట ఆడుకున్న అట్లా కోలలు వేసుకున్న కాడ
కోలలు వేసేటప్పుడు ఎలాంటి పాటలు పాడేటోళ్ళు?
ఇదే పాట ఫస్ట్ వాడినే కదా, అదే పాట వాడి.
రామ్లోర్ మీద. ఓకే, ఇప్పుడు ఏమన్నా ఇట్లా అంటే కొత్తదనం లేకుంటే మీరు యూట్యూబ్లో చూసి నేర్చుకుర్రా మరి ఇవన్నీ?
నేను యూట్యూబ్లో ఏది నేర్చుకోలేదు సార్, అన్నీ మా పాటలే.
మీ పాటలే. మరొకటి
నువ్వు ఎతవాల రాణి శోభరాణి, గజులవంగాడే రాణి శోభరాణి, ఇప్పిస్తే తీసుకుంటా దోరా దోసి దోరా, ఇంటికొస్తే అనిపిస్తా పోడా లంబడోడా. నువ్వో ఎతవాల రాణి శోభరాణి, సిడేల వంగాడే రాణి శోభరాణి, ఇప్పిస్తే తీసుకుంటా దోరా దోసి దోరా, ఇంటికొస్తే అనిపిస్తా పోడా లంబడోడా. నువ్వో ఎతవాల రాణి శోభరాణి, బొట్టుల దుఃఖనామే రాణి శోభరాణి, ఇప్పిస్తే తీసుకుంటా పోడా లంబడోడా, ఇంటికొస్తే అనిపిస్తా పోడా లంబడోడా. నువ్వో ఎతవాల రాణి శోభరాణి, దండాల వంగాడే రాణి శోభరాణి, ఇప్పిస్తే తీసుకుంటా దోరా దోసి దోరా, ఇంటికొస్తే అనిపిస్తా పోడా లంబడోడా. నువ్వో ఎతవాల రాణి శోభరాణి, పట్టీల వంగడే రాణి శోభరాణి, ఇప్పిస్తే తీసుకుంటా పోడా లంబడోడా, ఇంటికొస్తే అనిపిస్తా పోడా దోసి దోరా.
ఓకే. ఇప్పుడు ఇంకోటి మేడం, మరి మీకు అక్కడ బీడీల పని ఉంది, మరి హైదరాబాద్కి రావాలని ఎందుకు అనిపించింది మీకు?
కొంచెము బీడీలు చేస్తే అయితలేదు, కొంచెం మా పరిస్థితి బాగాలేదు, అట్లా అని సిటీకి వచ్చినాం.
ఇక్కడ అద్దెకుంటారా సొంత ఇల్లా?
లేదు, అద్దెకే ఉంటాం. మాకు సొంతిల్లు ఏం లేదు, మాకు ఊరే కూడా లేదు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం మేము.
ఇక్కడ ఆహా.
నన్ను ఇచ్చుడే సిటీకి వచ్చిర్రు. అయితే మా అమ్మ నాన్న బాగాలేకుంటే మళ్ళీ ఊరికి పోయినాం మేము. మా అన్న ఒక్కడైతే అన్న చనిపోయిండు.
అరే
అట్లా అని ఊరికి పోయి మా అమ్మ నాయనకు చేసుకుంటూ ఉన్నాం అక్కడ.
పరకు.
రామ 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 వియ్యాలో, శ్రీరామ రామ వియ్యాలో, హరియన్న వారికి వియ్యాలో, అప్తులు చాలా వియ్యాలో, కృష్ణ కృష్ణ రామ వియ్యాలో, వరకృష్ణ రామ లో, కృష్ణన్న వారికి వియ్యాలో, కష్టాలు చాలా వియ్యాలో, ఆపతున్నారికి వియ్యాలో, వంగి వచ్చేదా వియ్యాలో, అమ్మ పెద్దమ్మ వియ్యాలో, ఏమి అంటుంది వియ్యాలో, ఏడుగురు కొడుకులు వియ్యాలో, నాకు ఉన్నారు వియ్యాలో, ఇయ్య బలగమెత్తి పాడ వియ్యాలో, బిడ్డలు లేరు వియ్యాలో. కనకనక ముత్యము కనక పాపడ బొట్టు బాలునికి బంగారి బాసింగము, జయ జయమంగళం నిత్య శుభమంగళం, జయ జయమంగళం నిత్య శుభమంగళం. తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు తెప్పించే కేదారి గౌరమ్మకు జయ జయమంగళం నిత్య శుభమంగళం, జయ జయమంగళం నిత్య శుభమంగళం. అరతీసి అంజనే పుత్ర కర్పూర మంగళ అరతిదిగో తారక సూత్ర, ధీరుడవు శ్రీరామదూత బారి సముద్రంబు దాటి నారి లెంకిన దుంచిన వటరారకేశరి ముద్దు తనియా నేరమించక ఇందురారమ్మి, ఖర్జూర మంచి పూలు చక్కెర పాలుగై కొమ్మి, సంధి సంధి వెతికి తిరిగితివి సీతమ్మ లేక పొందుగానే వనము దొచ్చితివి, కూకలేసి వనము దొల్పి తోకతో దున్యుల దుంచి కాక దీర మశకున్ని డోకలో వడగొట్టి సంపి ఎందుకు దుఃఖించావోకమ్మ శ్రీరామదేవి ముద్దు టుంగ్రామిదిగా మాయమ్మ.
ఏమేమి పువ్వంపునే గౌరమ్మ ఏమేమి కాయంపునే, ఏమేమి పువ్వంపునే గౌరమ్మ ఏమేమి కాయంపునే, తంగేడు పువ్వంపునే గౌరమ్మ తంగేడు గాయంపునే, తంగేడు జటి కింద వాట సిలికాలాల పాట సిలికాలాల కలికి సిలికాలాల కందువలాల, పోని మూడడుగులు రాని మూడడుగులు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల్ల ఒడ్డాలమే, నీలవరి కట్ట మీద గౌరమ్మ నీ నోము జల్లింతుమే, గౌరమ్మ నీ నోము జల్లింతుమే, నాగల్లి గజ్జె మీద గౌరమ్మ నా నోము జల్లింతుమే, గౌరమ్మ నీ నోము జల్లింతుమే, తంగేడు పువ్వంపునే గౌరమ్మ తంగేడు గాయంపునే గౌరమ్మ తంగేడు జటి కింద వాట సిలికాలాల పాట సిలికాలాల కలికి సిలికాలాల కందువలాల, పోని మూడడుగులు రాని మూడడుగులు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల్ల ఒడ్డాలమే, గౌరమ్మ గజ్జల్ల ఒడ్డాలమే, గౌరమ్మ నీలవరి కట్ట మీద గౌరమ్మ నీ నోము జల్లింతుమే, గౌరమ్మ నీ నోము జల్లింతుమే, గౌరమ్మ. పండుగ 14 ఉన్నది నేటికే తోలు కొత్తుం పేమ శారా నీకు పోతుం కలకాంచు గిన్నెలిచ్చి గంధాపు చెక్కలిచ్చి పోయి రావమ్మ మాలక్ష్మి, పోయి రావమ్మ మాలక్ష్మి. పండుగ 14 ఉన్నది నేటికే తోలు కొత్తు పేమ శారా నీకు పోతు గంధాపు గిన్నెలిత్తు పట్టే మంచం పరుపులిత్తు మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
ఓకే. ఇప్పుడు ఇలాంటి పాటలు పాడుతుంటారు. మరి ఇప్పుడు ఊర్లల్లో దేవుని పాటలు కూడా పాడతారు కదా?
దేవుని పాటలు ఇంకా అవన్నీ ఇక నేనే నేర్చుకోవాలి, అన్ని గివే నేర్చుకున్నాం, గివే వాడుతున్నాం ఇవన్నీ.
ఇప్పుడు యూట్యూబ్లలో కూడా చాలా పాటలు బాగా వచ్చినాయి.
అవును
మీరు వింటుంటారు, ఈ పాట చాలా బాగుంది, నా గొంతు నుంచి కూడా వాడితే ఎట్లుంటుంది అని కూడా అనిపిస్తుంటుంది మీకు.
అనిపిస్తాయి కానీ ఇక అంత ట్రై చేయలేం కదా, సిటీలో ఎవరి ఇళ్ళలో వాళ్ళమే ఉంటాం కదా.
అదే అదే అనిపిస్తుంది కదా, అరే ఒకసారి ఏదైనా నువ్వు విన్న పాట ఒకటి మంచిది ఏది అనిపించింది ఒకసారి వాడండి.
పొద్దున్న లేస్తే ఇక పనికి పోతుంటాం. బంతి తోటలో పోదాం, బంతి పూలు తెస్తాం, దండ దండ గుచ్చుదాం, దండ అందుకో పూల చెండ అందుకో, ఎవరింటి బాడవు యశోల ధీరుడవు నందా కుమారుడవు నవనీకశోరుడవు, దండ అందుకో పూల చెండ అందుకో. అల్లి తోటలో పోదాం, మల్లె పూలు తెస్తాం, దండ దండ గుచ్చుదాం, దండ అందుకో పూల చెండ అందుకో, ఎవరింటి బాడవు యశోల ధీరుడవు నందా కుమారుడవు నవనీకశోరుడవు, దండ అందుకో పూల చెండ అందుకో. అల్లి తోటలో పోదాం, మల్లె పూలు తెస్తాం, దండ దండ గుచ్చుదాం, దండ అందుకో పూల చెండ అందుకో, ఎవరింటి బాడవు యశోల ధీరుడవు నంద కుమారుడవు నవనీకశోరుడవు, దండ అందుకో పూల చెండ అందుకో. జగాదంబిలో ధనియాలు జగాజల్లిరి మిరియాలు, జగాదంబిలో ధనియాలు జగాజల్లిరి మిరియాలు, మొలక మొలిసింద లేదో చూడండి జగాదంబిలో ధనియాలు, జగాదంబిలో ధనియాలు జగాజల్లిరి మిరియాలు, ఆకు పుట్టిందో లేదో చూడండి జగదాంబిలో ధనియాలు, జగదాంబిలో ధనియాలు జగాజల్లిరి మిరియాలు.
పూత ఊసిందో లేదో చూడండి జగదాంబిలో ధనియాలు, జగదాంబిలో ధనియాలు, జగజల్లిరి మిరియాలు. పూత ఊసి కథ కాసిందో లేదో చూడండి జగదాంబిలో ధనియాలు, జగదాంబిలో ధనియాలు, జగజల్లిరి మిరియాలు. వదినే వచ్చేనమ్మ వన్నెల్లా నాయి వదినే వాన కొడతాది జాన, ఎట్లా వమ్మందునో వాన కొడతాది జాన. నీళ్ళు ఇద్దామంటే సిల్లుల సెంబు వదినే వాన కొడతాది జాన, ఎట్లా వమ్మందునో వాన కొడతాది జాన. పీట ఎద్దామంటే పిల్ల సంకాల వదినే వాన కొడతాది జాన, ఎట్లా వమ్మందునో వాన కొడతాది జాన. సాపా ఎద్దామంటే సంధి కొంచెము వదినే వాన కొడతాది జాన, ఎట్లా వమ్మందునో వాన కొడతాది జాన. మూల కుండాల వదినే ముప్పైన తైదల వదినే వాన కొడతాది జాన, ఎట్లా వమ్మందునో వాన కొడతాది జాన. ముప్పైన తైదలనే ఒక రొట్టె ఒక బిల్ల తిండు కూసో వదినే వాన కొడతాది జాన, ఎట్లా వమ్మందునో వాన కొడతాది జాన. పూల పూల ఎనియలో దశన పూల ఎనియలో, అక్కడ గుర్రాలెనియలో ఇక్కడ గుర్రాలెనియలో, బాల పేరే మెనియలో బాలుని పేరే మెనియలో, బాల కవితెనియలో బాలుడు రవయ్యనియలో, సీరలు తెచ్చిండెనియలో ధన్యానేసిండెనియలో, ఇది మాల చోకెనియలో ఇచ్చి రమ్మనెనియలో, ఇచ్చి వచ్చంగా నెనియలో ఇల్లు నేనెరిగెనియలో, పోంగవారి ఇల్లెనియలో భోగి దర్వాదెనియలో, రాంగవారి ఇల్లెనియలో రాగి దర్వాదెనియలో.
చూశారు కదా, స్వరూప గజ్వేల్ జిల్లా నుంచి వచ్చి నేను బీడీలు చేస్తుంటే అక్కడ నేర్చుకున్న పాటలు మీ ముందుకు తీసుకొస్తున్నానంటూ మన ముందు పాడుతూ ఉంది. మంచి మంచి పాటలే ఉన్నాయి, అన్నీ కొంత అప్పుడు పాడిన పాటలే కానీ కొత్తదనంగా మనకు వినిపిస్తున్నాయి ఈ పాటలు. మనం చివరిగా ఒక మంచి పాటతో ముగిద్దాం మేడం.
ఊరూరు తిరిగేటోడా ఉల్లిగడ్డలమ్మేటోడా, జరనన్నవావు తండ్రి నా రామజోగులయ్యా, జరనన్నవావు తండ్రి నా రామజోగులయ్యా. ఊరంతా తిరిగి నేను తీకాన కాడికొస్తే తినిదీన బుద్ధి కాదే గొల్లొల్ల రామలచ్చు, తినిదీన బుద్ధి కాదే గొల్లొల్ల రామలచ్చు. పావుల పైసలిస్తా పౌసేరు బియ్యం ఇస్తా, జరనన్న ఓవు తండ్రి గొల్లొల్ల రామలచ్చు, జరనన్న ఓవు తండ్రి నా రామజోగులయ్యా. ఊరూరు తిరిగి నేను ఉల్లిగడ్డలమ్మి వస్తే తీకాన కాడికొస్తే తినిదిన బుద్ధి కాదే గొల్లొల్ల రామలచ్చు, తినిదిన బుద్ధి కాదే గొల్లొల్ల రామలచ్చు. ఆటాన పైసలిస్తా వదసేరు బియ్యం ఇస్తా, జరనన్న బాబు తండ్రి నా రామజోగులయ్యా, జరనన్న బాబు తండ్రి నా రామజోగులయ్యా. ఊరూరు తిరిగి నువ్వు తామాటలమ్మ వస్తే, ఊరంతా తిరిగి నువ్వు తామాటలమ్మ వస్తే, ఇక నన్నవావు తండ్రి నా రామజోగులయ్యా, ఇక నన్నవావు తండ్రి నా రామజోగులయ్యా.
పావుల పైసలు ఇస్తా, పావుసేరు బియ్యం ఇస్తా, జరనన్న వావు తల్లి నా రామజోగులయ్య. సారీ. పచ్చి నిరప చెట్టు జై రామ రామ, వృక్షమై మొలిసింది జై రామ రామ, వృక్షంలో మాయన్నలు జై రామ మా లబ్బరి బొమ్మలు జై రామ రామ, వృక్షంలో మాయన్నలు జై రామ రామ, దొరలై పుట్టిర్రు జై రామ రామ, దొరాల పెండ్లాలు జై రామ రామ, లబ్బరి బొమ్మలు జై రామ మా లబ్బరి బొమ్మలు జై రామ రామ, బిడ్డలై పుట్టిర్రు జై రామ రామ, సెక్కాయి బొమ్మలు జై రామ రామ. బంతి తోట కెనీల మూత, బంతి తోట కెనీల మూత, మరి అమ్మ నిన్ను కూడి మరి శావదీయంగా సిరుసులెంటి జడలేతు, సిరుసులెంటి జడలేతు. అల్లి తోట కెనీల మూత, వల్లి తోట కెనీల మూత, మరి అమ్మ నిన్ను కూడి మరి శావదీయంగా సిరుసులెంటి జడలేతు, సిరుసులెంటి జడలేతు. చామంతి తోట కెనీల మూత, చామంతి తోట కెనీల మూత, మరి అమ్మ నిన్ను కూడి మరి శావదీయంగా సిరుసులెంటి జడలేతు, సిరుసులెంటి జడలేతు.
చూశారు కదా, స్వరూప గజ్వేల్ జిల్లా నుంచి మంచి మంచి పాటలు పాడింది. అక్క ఎవరైనా పిలిస్తే కూడా నేను వచ్చి పాడతాను, నేను అందరు పాడుతున్నారు నేనెందుకు పాడొద్దు అనే ఉద్దేశంలో పాడుతూ ఉంది. ఎవరికైనా ఇంటర్వ్యూ చేయాలనుకుంటే మా నంబర్ కింద ఉంటుంది, కాల్ చేయండి. అక్క దగ్గర మంచి మంచి పాటలే ఉన్నాయి, అన్ని పల్లెటూరు పాటలే ఉన్నాయి, అన్నీ యూట్యూబ్లో ట్రెండింగ్లో విన్నవి కావు, యూట్యూబ్లో విన్నవి కూడా కాదు ఈ పాటలు. చూడండి, అవకాశం ఉంటే చూడండి. అక్క బాగానే మంచి మంచి పాటలు పాడావు, అవకాశం రావాలని కోరుకుందాం, మంచి సింగర్ కావాలని కోరుకుంటుంది మన జానపదం ఛానల్. నమస్తే.
నమస్తే సార్. మా ఏమైనా తప్పులు పోతే క్షమించండి, మేము ఫస్ట్ కెమెరా ముందు కూర్చుంటారు ఫస్ట్.